Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో పెద్ద సైజు దేశపు సీమ ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ దేశపు సీమ ఎద్దులను అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. అలానే మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాల్లోకి వెళితే బళ్ళారి జిల్లా సిరుగుప్ప తాలూకా రారాయి పక్కన కే సూగూరు గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి హెవీ బిగ్ సైజ్ కాడి చూస్తున్నారు కదా, ఎద్దులు కానీ ఎద్దుల యొక్క భరోసా అయితే వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి పళ్ళ వివరాలకు కూడా వెళితే రెండు కూడా మరి మలపులతో ఉన్నాయట. అలానే మరి వీటి సేద్యపు పండ్ల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. ఫ్రెండ్స్, మరి మంచి భరోసాతో వెళ్ళే సేద్యపు ఎద్దులు అన్నారు. అలానే మరి వీటి రేటు వచ్చేసి 2,30,000. ఫ్రెండ్స్, మరి 2,30,000గా చెప్తున్నారు. మన రైతు సోదరులు ఈ ఎద్దులపై ఇంట్రెస్ట్ వారు నేరుగా వారి లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ మరొకసారి కూడా ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం అయితే మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు రైతు తెలియచేయడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఈ కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కిందలే మీకు టైటిల్లో వారి నెంబర్ కూడా కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతుని సంప్రదించవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.